బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తన కుమార్తె అయినటువంటి కల్వకుంట్ల కవితకి భారీ షాక్ ఇచ్చారు. కల్వకుంట్ల కవిత పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు అంటూ బీఆర్ఎస్ నుంచి కవితని సస్పెండ్ చేస్తూ ఇప్పుడు కేసీఆర్ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో అది రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి పాజిటివ్గా మారేటువంటి అవకాశం ఉందా లేదా భారీ నష్టాన్ని మిగల్చబోతోందా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితని కేసీఆర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది. ఇది రానున్న రోజుల్లో కేసీఆర్ గారికి పార్టీకి పాజిటివ్ అయ్యే అవకాశం ఉందా లేదా నెగిటివ్గా మారేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు మేడం?
నాకు ఇది వింటంటే ఒకటి గుర్తొస్తుంది, దానవీర శూరకర్ణ సినిమాలో ఎన్టీఆర్ డైలాగ్ ఉంది, ఎప్పుడో కులహీనం అయిపోయింది, ఇప్పుడు కులము కులము అంటాం ఏంటి అని ఒక భారీ డైలాగ్ ఉంది.
మేడం
ఆ డైలాగ్ గుర్తొస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఇవాళ సస్పెండ్ చేసేది ఏంటి కవితని? కవితే ఎప్పుడోనే మీతో నాకు పని లేదు అని ఆమె బయటకు వచ్చేసింది. మీరు ఎప్పుడు ఈ పని చేస్తారా అని కవిత ఎదురు చూస్తుంది.
అందుకే ఆరోపణలు చేసిందంటారా?
ఇది లాంఛనం. మీరు చేయడం అనేది, సస్పెండ్ చేశాము అని అనడం అనేది చాలా లాంఛనమైన విషయం ఇది. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ జైలు నుంచి వచ్చిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత ప్రజాక్షేత్రంలోకి వచ్చేటప్పుడు టీఆర్ఎస్ కండువా వేసుకోకుండా తెలంగాణ జాగృతి కండువా వేసుకొని వస్తుంది. గమనించారా? ఇది ఎవరి ఆదేశాలు? కేసీఆర్ ఆదేశాలు.
అదేంటి?
అవును, నువ్వు లిక్కర్ స్కామ్ తోటి నువ్వు తిహార్ జైల్లో ఉండొస్తే నువ్వు ఈ జెండా వేసుకుంటే కేసీఆర్ కూతురుకు ఒక రూలు, ఇదే పని ఇంకొకళ్ళు చేస్తే వాళ్ళకి ఇంకొక రూలా అంటారు అని చెప్పి ఈమె గౌరవం కాపాడుకొని అసలు నువ్వు ఎక్కడా కదలకుండా ఇంట్లో కూర్చో శుభ్రంగా అని చెప్పుంటాడు. ఈమె ఆగదు కదా, అందుకని చెప్పి ఈమె బయటకు వచ్చింది. సరే నువ్వు ఎలాగో బయటకు వెళ్తానంటున్నావు కదా, పార్టీ జెండా లేకోకుండా వెళ్ళు అని చెప్పుంటాడు. అందుకే ఆమె తెలంగాణ జాగృతి ఆఫీస్ ఒకటి ఓపెన్ చేస్తే ఆ ఆఫీస్కి టీఆర్ఎస్ వాళ్ళు ఎవరు వెళ్ళలేదు, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వెళ్ళలేదు, అన్న వెళ్ళలేదు, వదిన వెళ్ళలేదు, హరీష్ రావు వెళ్ళలేదు, ఎవ్వరు వెళ్ళాల. వీళ్ళు ఎవరు వెళ్ళంది, సంతోషం ఎందుకు వెళ్తాడు చెంచా, వెళ్ళడు కదా. సరే, అలా అలా వెళ్ళని పక్షంలో అయినా ఆమె జనాల్లో తిరగట తిరగాలని ప్రయత్నం చేస్తుంది. చేస్తూ చేస్తూ మా ఇంట్లో దెయ్యాలు ఉన్నాయి అని చెప్పి ఒక లెటర్ రాసింది.
అంటే కేసీఆర్ చుట్టూరు దెయ్యాలు ఉన్నాయి, ఆయన దేవుడు
దెయ్యాలు ఉన్నాయి అని రాసింది. రాసి ఆ లేఖ ఖచ్చితంగా ఎవరో లీక్ చేయక్కర్లా, ఆమె లీక్ చేసింది ఆ లెటరు. కానీ ఎవరో లీక్ చేశారు. మళ్ళీ మళ్ళీ ఇదే పాట, దెయ్యాలే లీక్ చేసినాయి అని. ఇలా వరుసగా ఆమె ఆమెను ఇంటికి పంపించేశాము అనే సంకేతాలు వాళ్ళు ఇస్తున్నారు. ఈమెమో వాళ్ళు నన్ను ఓపెన్గా చెప్పలేదు కదా అనే ఉద్దేశంతో ఈవిడ మాట్లాడడానికి అంటే ఏదో ఒక సందర్భంలో మాట్లాడుతుంది. మధ్యలో KTR గురించి మాట్లాడింది, ఇట్లా రకరకాల రకరకాలు మాట్లాడుతూ ఉంది. అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే ప్రత్యక్ష యుద్ధం లేదు, ప్రచ్ఛన్న యుద్ధం అంటారు దీన్ని. పరోక్ష యుద్ధానికి ప్రత్యక్ష యుద్ధానికి ప్రచ్ఛన్న యుద్ధానికి తేడా ఉంది. మూడు మూడు మీనింగ్స్. ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతుంది, మనకు కనపడదు ఆ యుద్ధం, కానీ యుద్ధం చేసుకుంటున్నట్టు మనకు అర్థమవుతుంటుంది. ఇప్పుడు ఒకప్పుడు ప్రచ్ఛన్న యుద్ధం అని అమెరికాకి రష్యాకి ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతుందనేవాళ్ళు. అలా ఈమెకిన్ను ఆ కేసీఆర్ కుటుంబంతో ఆ పార్టీతోటి యుద్ధం జరుగుతుంది. సరే, ఈ యుద్ధంలో భాగంగా ఈరోజు చివరికి ఈమె మధ్యలో Congress లోకి వెళ్తుంది అన్నారు. అసలు బీఆర్ఎస్ బీజేపీలోకి వెళ్తుందని కొంతమంది మాట్లాడారు. మామూలుగా అయితే జైలుకి వెళ్ళొచ్చిన ప్రతి ఒళ్ళు సీఎంలు అవుతున్నారు కాబట్టి ఆమె జైలుకి వెళ్ళొచ్చింది, బీజేపీలోనూ చేరుతుంది, బీజేపీ వాళ్ళు చేర్చుకొని ఈ రాష్ట్రంలో బీజేపీ జెండా ఎగరేస్తారు అని మాట్లాడారు. ఇవన్నీ ఊహాగానాలు, కొంత వాస్తవాలు కొన్ని ఉన్నాయి. ఇందులో ఏది వాస్తవం లేకపోలేదు. వాస్తవానికి ఈ ఊహాగానం కాస్త కోటెడ్గా కాస్త చల్లినట్టు అనిపిస్తూ ఉందన్నమాట. సరే, ఇవన్నీ జరిగిన తర్వాత ఇప్పుడు కాళేశ్వరం గురించి, ఇక కాళేశ్వరం కథ క్లైమాక్స్కి వచ్చేసింది. ఏంటి ఈ ఈ కాళేశ్వరం గురించి నేను చర్యలు తీసుకొని నా చేత్తో నేను టీఆర్ఎస్ పార్టీని మళ్ళీ బతికించడం ఎందుకు అని Congress పార్టీ అనుకుంది. ఎప్పటికైనా ఏదో ఒక అవసరం పడవచ్చు అనే ఉద్దేశంతో బీజేపీ వాళ్ళు దాని జోలికి వెళ్లకుండా చూస్తూ ఉన్నారు, సైలెంట్ స్పెక్టేటర్స్ లాగా చూస్తూ ఉన్నారు. సరే, ఎవరు పిల్లి మేడలో గంట కట్టాలి ఇప్పుడు అనేది అనుకుంటే చివరికి Congress పార్టీ ఏం చేసింది అంటే, ఇక వాళ్ళు ఎలా గంటగట్టేలాగా లేరు, ఈడీని గీడీని దేన్ని పంపించట్లేదు, ఇప్పుడు ఎలక్షన్లు ఏం లేవుగా, ఎందుకు పంపిస్తారు, అనవసరంగా వాళ్ళు ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటారు, కానీ వాళ్ళు పంపట్లేదు, సరే వాళ్ళు పంపట్లేదు కాబట్టి నేనైనా ఏదో ఒకటి చేయాలి అన్న ఉద్దేశంతో సరే ఆ గంట ఏదో నేను మనమే కడదాము అని చెప్పి ఈయన ఏం చేశాడంటే తెలివిగా ఒక కమిషన్ వేయించి ఆ కమిషన్ నివేదిక వచ్చేటట్లు, నివేదిక వస్తుంది కదా, దాన్ని అసెంబ్లీలో చర్చకు పెట్టి ముందుకు తీసుకెళ్ళి దీనికి ఏదో ఒక ఎండ్ పాయింట్ పెట్టాలి, డెడ్ ఎండ్ రోడ్డు చేసేయాలి అని ప్లాన్ వేశాడు. సరే దానికి తగ్గట్లుగా ఆయన పావులు ఎదిపాడు. అది కమిషన్ వేయడం అంటే ఒక రోజుతో అయ్యేది కాదుగా, కమిషన్ వేసి చాలా రోజులైంది. ఇక ఈలోపు ఏం చేశారు, ఆ టీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియా వాళ్ళు గగ్గోలు పెట్టడం మొదలెట్టారు. అసలు ఆ ఘోష్ ఎవరు, ఆ ఘోష్కి చంద్రబాబు నాయుడికి సంబంధం ఏంటి, ఆ చంద్రబాబు నాయుడికి ఆయనకి ఉన్న సత్సంబంధాల దృష్ట్యా చంద్రబాబు నాయుడు చెప్తేనే రేవంత్ రెడ్డి ఈ ఘోష్ని కమిటీకి వేశాడు, ఆ రిపోర్టు ఖచ్చితంగా టీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఉంటుంది, కేసీఆర్కి వ్యతిరేకంగా ఉంటుంది, కేసీఆర్ని ఇరికించేలాగా ఉంటుంది, ఇరికించడానికే చంద్రబాబు నాయుడు మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాడు అన్నట్లు వాళ్ళ సోషల్ మీడియా కోడేకి వస్తుంది. ఈ ఇక ఈ చర్చ రానే వచ్చింది అసెంబ్లీలో. అసెంబ్లీలో ఒక తీర్మానం జరిగిపోయింది. ఇక దీన్ని సిబిఐకి అప్పచెప్దాము, ఇది మన వల్ల అయ్యే పని కాదు, అంటే మనం హ్యాండ్స్ వాష్ చేసుకోకపోతే కనుక ఎన్ని రోజులు మన దగ్గర పెట్టు కూర్చుంటాము అని వీళ్ళు సిబిఐకి ఇచ్చేశారు. సిబిఐకి ఇచ్చేసిన ధర్మిల టీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, హైకోర్టులో పిల్ లంచ్ మోషన్ పిటిషన్ వేసింది. వేస్తే దాంట్లో అబ్బెబ్బే మేమేం చేసేది ఏమీ లేదు, ఇది సిబిఐకి వెళ్ళవలసిందే అని చెప్పి వాళ్ళు అనేసారు. ఈ వాళ్ళు అనేసిన తర్వాత సరే మమ్మల్ని అరెస్ట్ అన్నా చేయకుండా ఉంచండి, మా మీద చర్యలు ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పేసి అబ్బే దా దానికి కూడా మేమేం గ్యారంటీ ఇవ్వలేము, చట్టం తన పని తాను చూసుకుంటా వెళ్తుంది, గుడ్డిగానో కుంటిగానో మాకు సంబంధం లేదని చెప్పేశారు వాళ్ళు. అక్కడ రిలీఫ్ రెండు రిలీఫులు రాలా. రాకపోతే వాళ్ళు ఏం మాట్లాడాలో అర్థం కాక టీఆర్ఎస్ వాళ్ళు ఒక రకంగా ఒక రకమైన స్తబ్దతలో ఏమీ మాట్లాడుకోకుండా ఉన్నారు. మాట్లాడకుండా ఉన్న సందర్భంలో ఇంకా కవిత నాకు మంచి అవకాశం దొరికింది, ఇప్పుడు నేను ఇంకా నన్ను నాకు మెచ్చి మేకతోలన్నా కప్పుతారు, లేదు అంటే ఇంట్లోంచి బయటికైనా విసిరేస్తారు, రెండిట్లో ఏదో ఒకటి జరగ నాకు ఏదో ఒకటి జరగాలి. అసలు నాకు ముందు అసలు కవిత బాధ ఏంటంటే ఆమె క్లారిటీ లేక చచ్చిపోతుంది, కన్ఫ్యూజన్లో చచ్చిపోతుంది అసలు ఈ ఇన్ని రోజుల నుంచి. నాకు క్లారిటీ కావాలి, అని. ఇంకా అందుకని చెప్పి ఏం చేసింది, ఇక దొరికిందే ఛాన్స్ అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టేసింది. ఈ ఈ ప్రెస్ మీట్లో ఆమె ఎంత టీఆర్ఎస్ పార్టీకి డ్యామేజింగ్గా మాట్లాడింది అంటే అంటే ఇక ఆమె ఏం చెప్పేసింది,
ఇక్కడ ఒక పాయింట్ మనం మాట్లాడుకోవాలి మేడం. నిన్న కవిత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఈ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో అసలు కేసీఆర్ గారికి అవినీతి మరకలు అంటుకోవడానికి ప్రధాన కారణం హరీష్ రావు గారు, సంతోష్ రావు గారు అంటూ వారి మీద ఆరోపణలు వ్యాఖ్యలు చేసేటువంటి ప్రయత్నం చేశారు.
అక్కడికే వస్తున్నా.
అంటే అసలు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవకతవకలకి అవినీతికి కేసీఆర్కి సంబంధమే లేదని చెప్పింది ఆవిడ.
కాదు, ఆమె ఏమనుకుంది అంటే ఇప్పుడు మండాల్సిన వాళ్ళకి మండాలి ఇక్కడ, అందుకని ఈమె ఇండైరెక్ట్గా ఇప్పుడు నేను అన్న మాటకు అర్థం వస్తుంది అని ఆమె తెలియనంత అమాయకురాలు ఏం కాదు. ఆమె ఏం నిర్ధారించింది ఫైనల్కి, అవినీతి జరిగిందని చెప్పింది. అబ్బెబ్బే అసలు అవినీతే జరగలేదు, ఇది కేవలం బీజేపీ Congress ఆడుతున్న కుట్ర, ఇదంతా ఒట్టి మాట అనాలి లెక్క అయితే. అనుకోకుండా ఏమన్నది, దీనికి కారణం హరీష్ రావు సంతోష్ రావు అంది. అంటే ఏంటి, ఒప్పేసుకున్నట్లేగా అవినీతి జరిగింది అని ఆ నివేదికతోటి ఈమె ఏకీభవించినట్లే. ఏకీభవించి ఇదంతా జరిగింది, కానీ ఇదంతా కేసీఆర్కి తెలియకుండా జరిగింది, వీళ్ళిద్దరి వల్ల కేసీఆర్కి ఇప్పుడు మరకంటింది అని చెప్పింది ఆవిడ.
అంటే అదే నేను చెప్తుంది, అంటే కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి అవకతవకలకి కేసీఆర్ గారికి అసలు సంబంధం లేదన్నట్టు చెబుతుంది ఆవిడ.
అంతే, ఆవిడ అదే చెప్తుంది. కానీ అది అది మనకు పాయింట్ కాదు. దానికన్నా మనము ఇక్కడ పోస్ట్ మార్టం చేయాల్సిన విషయం ఏంటి అంటే అవినీతి జరిగిందని ఆమె ఒప్పుకుంది.
ఎగ్జాక్ట్లీ, అదే అందరూ ఆల్రెడీ మాట్లాడేస్తున్నారు.
ఇప్పుడు ఈ అవినీతి జరిగింది అని చెప్పి ఈవిడ స్టాంప్ వేసేసి ఈ అవినీతి జరగడానికి వాళ్ళిద్దరు కారణం, మా నాన్నకేం సంబంధం లేదు అని చెప్తుంది. కానీ అమ్మ బంగారు తల్లి, బంగారు తెలంగాణ అని అబద్ధాలు చెప్పినంత ఈజీ కాదు మసిపూసి మారేడుకాయ చేయటం అంటే. ఇప్పుడు నువ్వు అవినీతి జరిగింది అని ఒప్పుకున్న తర్వాత కేసీఆర్కి అది సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా కేసీఆర్ ఆన్సర్ చేయాల్సిందే. ఎందుకంటే ముఖ్యమంత్రి ఆయన, ఆయన బ్యాంకు లోన్లు పెట్టించి అప్పులు తెప్పించి ఆ ప్రాజెక్ట్ కోసం ఎన్ని ఎన్ని అప్పులు తీసి తీసుకొచ్చారు?
లక్ష కోట్లు.
లక్ష కోట్లు. లక్ష కోట్లలో తొంభై వేల కోట్లు లోన్ తీసుకున్నారు. మిగతాది మ్యాచింగ్, వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ మ్యాచింగ్ అమౌంట్ కింద పెట్టారు.
పదివేల కోట్లు.
లోన్కి ముందు మనం ఒక టెన్ పర్సెంట్ అన్న కట్టాలి కాబట్టి అది వీళ్ళు కట్టి తర్వాత వాళ్ళు తీసుకొచ్చారు. సరే, అయితే ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే అసలు ఈ ఈ అవినీతికి ఏ ఏ రూపాల్లో జరిగింది అనేది కూడా మనం ఆలోచిస్తే ఒక్క డిపిఆర్ల కోసమే, కేవలం డిపిఆర్ల కోసమే ఐదు వందల కోట్లు ఖర్చు అయింది. డిపిఆర్లు అంటే ఏంటంటే అసలు ప్లాన్ ఏంటి, అంచనా వ్యయం అంటారు కదా డిపిఆర్ అంటే, ప్రాజెక్ట్ యొక్క అంచనా.
అవును.
దానికి ఐదు వందల కోట్లు అయింది. ఐదు వందల కోట్లు అంటే చిన్న మాట, చిన్న మాట కాదది. మరి ఐదు వందల కోట్లు దానికే ఖర్చు పెట్టారు అంటే వీళ్ళకెంత ఇచ్చారు, వాళ్ళకెంత ఇచ్చారు. పైగా ఆవిడకి సోదాహరణంగా ఇంకో మాట చెప్పింది, ఇంజనీర్ల ఇళ్లలోనే వందల కోట్లు దొరికినాయి అంటే, ఆ మాట అన్నది అంటే ఇంకా అవినీతికి ఈమె అంటే వీళ్ళిద్దరూ అవినీతికి బ్రాండ్ అంబాసిడర్లు అన్నట్టు చెప్పేసేసింది.
అందుకే కదా మేడం ఇప్పుడు అంటే బీఆర్ఎస్ పార్టీ కూడా ఆవిడ్ని పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారనేటువంటి ఉద్దేశంతో ఆవిడని సస్పెండ్ చేసినట్లుగా ఈరోజు ఒక ప్రకటన విడుదల చేసింది.
అవును ప్రకటన విడుదల చేశారు. ఇప్పుడు ఆవిడకి ఎలా ఉంది అంటే ఈ దెయ్యాలు ఉన్నాయి అనటం కావచ్చు, లేకపోతే KTR ని తిట్టడం కావచ్చు, ఇలా రకరకాలు ఏవైనా అని అసలు నన్ను వీళ్ళందరూ కలిసి నన్ను ఒంటరి చేశారు అనే ఒక సానుభూతిని పొందాలి అని చూస్తుంది ఆవిడ. దా దానికోసమే ఆవిడ ఈ ఈ ఈ మాటలన్నీ మాట్లాడడం వెనకమాల కారణం అదనమాట.
ఓకే.
ఇలా మాట్లాడేసేసి ఓకే నిజమే కదా పాపం ఒంటరైంది.
ఇంతకీ అసలు బీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ పార్టీ కవితని సస్పెండ్ చేసినటువంటి నేపథ్యంలో అది బీఆర్ఎస్కి ప్లస్ అవుతుందా లేదా మైనస్ అయ్యేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
అసలు ఇవాళ బీఆర్ఎస్కి ప్లస్ మైనస్ అని ఆలోచించే పరిస్థితిలో బీఆర్ఎస్ పార్టీ లేదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ అంపశయ్య మీద ఉంది. ఈ అంపశయ్య మీద ఉన్న పార్టీని రక్షించేది ఎవరు అని చూస్తే పలానా మనిషి రక్షించగలడు అంటానికి వీలు లేదు. ఏదైనా కొద్దిలో గొప్ప రక్షించగలిగే పరిస్థితి, స్టామినా ఎవరికి ఉంది అంటే హరీష్ రావుకు ఉంది. కానీ ఆ హరీష్ రావును కూడా ఈవిడ వాళ్ళ వల్లే జరిగింది అని ఈవిడ అనటము అనేది చిన్న విషయం కాదు. ఇవాళ ఇవాళ డ్యామేజ్ కంట్రోల్ చేయటం అనేది కుదరదు. ఇమేజ్ కాపాడుకోవటం అనేది అయ్యే పని కాదు. ఇవాళ ఇవాళ ఇది ఇది జరిగిపోయింది అంతే. ఈ ఈ జరిగిపోయిన దాని గురించి ఇప్పుడు ఎంత తవ్వుకున్నా, ఎంత పోస్ట్ మార్టం చేసుకున్నా, ఏం చేసినా ఉపయోగం లేదు. ఇది మళ్ళీ ఏదో ఒక రాజకీయ పరమైన ఒక వ్యాక్యూమ్ వస్తే, ఒక టీఆర్ఎస్ పార్టీ అవసరం కనుక ఈ రాష్ట్రానికి పడితే రాజకీయాల్లో అప్పుడు టీఆర్ఎస్కి ఏమైనా సరే ఒక అవకాశం వస్తుంది. లేదు అనుకుంటే వీళ్ళు ఇవన్నీ పక్కన పెట్టేసేసి జరిగిందేదో జరిగిపోయింది అనుకుని ప్రజల్లో పనిచేయడమైనా మొదలెడితే, అధికారం కోసం కాదు సుమా, ఈ ప్రభుత్వాన్ని ప్రజల కోసం పనిచేయించే దిశలో ఆందోళనలు, ధర్నాలు, రోస్తారోకోలు, పోరాట రూపాలు తీసుకుంటే తప్పితే అయితే కూడా వీళ్ళు చేసిన ఏదైతే ఉందో ఈ ఈ మొత్తాన్ని కడుక్కోవడానికి వీళ్ళు కనీసంలో కనీసం పదేళ్ళు పడుతుంది. ఒకటి కాదు, రెండు కాదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా వీళ్ళ నిర్లక్ష్యానికి. నిన్న ఒక రిపోర్ట్ వచ్చింది.
స్కూళ్ళల్లో బాత్రూములు లేక ఆడపిల్లలు స్కూళ్ళు డ్రాప్ అవుట్స్ అవుతున్నారు. ఇది ఎప్పుడో ఎవరో చాలా రోజుల క్రితం చెప్పేసిన విషయం. కానీ తాజా విషయం ఏంటి అంటే పదివేల స్కూ పదివేల స్కూళ్ళకి బాత్రూములు లేవు అని. అంటే ఇది ఒక రోజులో జరగదు ఈ వినాశనం. ఈ పది సంవత్సరాల్లో విద్యా వ్యవస్థ మీద మీరు మీరు చూపించిన వివక్ష కావచ్చు, మీరు అసలు దాన్ని పట్టించుకోకపోవటం కావచ్చు, విద్యా వ్యవస్థని నిర్లక్ష్యం చేయటం కావచ్చు కావచ్చు. అంటే మీరు ఇంత చిన్న విషయం దగ్గర ఇలా చేశారు అంటే ఇంకా పెద్ద పెద్ద విషయాల దగ్గర మీరు ఎన్ని చేశారు, అవన్నీ చెప్పుకోవాలంటే మనకు సమయం సరిపోదు. అందుకని ఏంటి అంటే మీరు చేసిన దానికి పాత రోజుల్లో నువ్వు వచ్చే జన్మలో అనుభవిస్తావు అనేవాళ్ళు, ఇప్పుడు అట్లా లేదు. ఈ ఈ రోజు ఈ రోజే అనేటట్లు తయారైపోయింది. అందుకోసం ఏంటంటే మీకు చాలా త్వరగా ప్రజలు మీకు చెలిచీటీలు ఇచ్చారు, మళ్ళీ శుభలేఖలు ఇస్తారని మటుకు మీరు అనుకోవద్దు.
Okay okay madam, thank you so much.
Thank you.